Betamcherla Muslim minority welfare committee ఆధ్వర్యంలో భారతదేశ జవాన్ మురళీ నాయక్ నివాళులర్పించారు. పాకిస్తాన్తో జరుగుతున్న యుద్ధంలో ఆంధ్ర రాష్ట్రానికి చెందిన జవాన్ మురళీ నాయక్ వీరమరణం పొందారు. శుక్రవారం betamcherla Muslim minority welfare committee ఆధ్వర్యంలో వీరమరణం పొందిన మురళీ నాయక్ ఆత్మశాంతి కలగాలని కోరుతూ కొవ్వొత్తులతో నివాళులర్పించారు. భారత జవాన్ వీరమరణానికి భారతదేశ ఆర్మీ సరిగ్గా పాకిస్తాన్కు బుద్ధి చెప్తుందని కమిటీ ప్రెసిడెంట్ ఖాజా హుస్సేన్, సెక్రటరీ కరీముల్లా అన్నారు.
జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్. జై హిందుస్థాన్, హిందుస్థాన్, హిందుస్థాన్. మురళీ నాయక్ మురళీ నాయక్ మురళీ నాయక్.
अमर रहे। अमर रहे। अमर रहे।
ఈ కార్యక్రమంలో ట్రెజరీ సలాం, మాజీ ప్రెసిడెంట్ మహబూబ్ వలీ, ఇతర సభ్యులు నూర్, వలీ బాషా, దస్తగిరి, పీర్ బాషా, ఇద్రూస్, రియాజ్ తదితర సభ్యులు పాల్గొన్నారు.